Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ప్రస్తుతము మనము ఈ భూగ్రహంలో ఎక్కడ ఉన్నామన్న విషయము మనము ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో శాటిలైట్ నెట్వర్క్ ద్వారా మనము ఏ దేశంలో ఉన్నాము, ఏ ప్రదేశంలో ఉన్నాము అనేటువంటి విషయము తేలిగ్గా తెలుసుకోగలుగుతున్నాము. కానీ ప్రాచీన భారతదేశంలో ఇవన్నీ లేకున్నా కూడా మన భారతదేశంలో మహర్షులు, మునులు, ఋషులు మనకు తెలుసుకునే విధానాన్ని కనిపెట్టారు. అందుకు మీకు ఒక ముఖ్యమైన ఉదాహరణ చెప్తాను. అది ఏమిటంటే, భారతదేశంలో, ప్రాచీన భారతదేశంలో హిందువుల ఇళ్ళల్లో లేదా హిందువులు గుడికి వెళ్ళినప్పుడు పూజారి, అలాగే హిందువుల ఇళ్ళల్లో కార్యక్రమాల సమయంలో పూజారిని తీసుకొచ్చినప్పుడు పూజారి ఏ పూజా కార్యక్రమము మొదలు పెట్టడానికి ముందు తను సంకల్పం చెప్పేవాడు. ఆ సంకల్పంలో తను చెప్పేది, ఆ సంకల్పంలో జంబూ ద్వీపము, భరతవర్షము అని చెప్పడం జరిగింది. ఈ సంకల్పంలో చెప్పినటువంటి భరతవర్షము మనము ఇప్పుడు భారతదేశం అని పిలుస్తున్నాము. అంటే భారతదేశము పేరునే భరతవర్షమని మన ప్రాచీన మహర్షులు, ఋషులు సంకల్పంలో హిందువులకు ఇచ్చారు. ఈ భారతదేశము ఏ విధంగా ఉంది ఈ భూగ్రహం మీద అనేటువంటి విషయం కూడా మనకు ఒక నిర్వచనం అనేది ఈ సంకల్పంలో చెప్పడం జరిగింది. అలాగే భారతదేశము ఏ సరిహద్దులలో ఉంది, భారతదేశంలో ఏ ఏ జీవనదులు ఉన్నాయన్న విషయము ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. భారతదేశంలో మొత్తము 9 పర్వతాలు, 9 జీవనదులను చెప్పడం జరిగింది మన ప్రాచీన మహర్షులు, ఋషులు. ఆ పర్వతాలు ఏమంటే మలయ, మహేంద్ర, మంగళ, మైనాక, వింధ్య, శ్రీశైల, ఇంద్రకీల, చిత్రకూట, రామగిరి మొదలైనటువంటి పర్వతాలు. అలాగే 9 జీవనదులను కూడా చెప్పడం జరిగింది. ఆ 9 జీవనదులు గంగా, యమున, సరస్వతి, కృష్ణవేణి, గోదావరి, తుంగభద్ర, సరయు, భీమా నది, కావేరీ నది మొదలైనటువంటి 9 జీవనదులను చెప్పడం జరిగింది. అంటే భారతదేశము ఈ భూగ్రహం మీద ఏ పర్వతాలు, 9 పర్వతాలను చెప్పడం జరిగింది. అలాగే 9 జీవనదులను కూడా చెప్పడం జరిగింది మన ప్రాచీన మహర్షులు, ఋషులు, మునులు. అందుకే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ లేకపోయినా కూడా మన ప్రాచీన మహర్షులు, ఋషులు హిందువులకు ఇచ్చినటువంటి సంకల్పంలో భారతదేశము ఎక్కడ ఉంది, అలాగే భారతదేశం ప్రస్తుతము ఏ సమయంలో ఉంది, అంటే ఎన్ని సంవత్సరాలు గడిచాయన్నటువంటి విషయం తెలుసుకోవడానికి మనకు సంకల్పంలో ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు హిందువులు అయితే మీరు ఇంట్లో కార్యక్రమాలు అలాగే గుడికి వెళ్ళేటప్పుడు మీరు ఈ విషయాన్ని, సంకల్పం విషయాన్ని గమనించవచ్చును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.